Russia Ukraine యుద్ధం ప్రారంభమై నేటికి వెయ్యి రోజులు పూర్తయింది. అయినా ఎటూ తేలని పరిస్థితి. Welcome to Adugu T V, నేను విష్ణుకాంత్. వెయ్యి రోజులుగా కొనసాగుతున్నటువంటి russia ukraine యుద్ధం మనకేం చెప్తుంది? అసలు russia ukraine యుద్ధంలో ఇప్పటి వరకు ఏం జరిగింది? ఎవరెంత నష్టపోయారు? ఎన్ని ప్రాణాలు బలయ్యాయి? అసలు ukraine russia మిగిల్చిన నష్టం ఎంత? వెయ్యి రోజుల యుద్ధం మరో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా? మరో ప్రపంచ యుద్ధమే జరిగితే మానవాళి తట్టుకోగలదా? మానవాళి అంతం మూడో ప్రపంచ యుద్ధంతో ముగుస్తోందా? యుద్ధం శరణం గచ్చామి, అది ఆనాటి మాట. యుద్ధమో వీర శరణమో, ఇది ఇప్పటి మాట. ఇరవై ఒకటవ శతాబ్దంలోనే అత్యంత దారుణమైన యుద్ధం russia ukraine యుద్ధం. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత యూరోప్లో అత్యంత భీకరమైన యుద్ధం ఇదే. రెండవ ప్రపంచ యుద్ధానికి హిట్లర్ కారకుడు అయితే మూడవ ప్రపంచ యుద్ధానికి కారకులు ఎవరు? russia ukraine యుద్ధం ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగులోనే ప్రారంభమయ్యింది. క్రిమియా, డాన్బాస్ ప్రాంతాలని russia ఆక్రమించుకుంది. దీంతో వివాదం తారాస్థాయికి చేరుకుంది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున ఉక్రెయిన్పై మాస్కో దళాల సైనిక చర్యలు, పరస్పర దాడులతో ప్రాణాలు కోల్పోయిన అనేక మంది నివాసితులు, లక్షలాది మంది గాయపడ్డారు, ఎంతో మంది శరణార్థులయ్యారు. ఉక్రెయిన్లో ఎన్నో నగరాలు తుడిచిపెట్టుకుపోయాయి. కొన్ని గ్రామాల్లో శవాల దిబ్బలు తప్ప ఇంకేమీ మిగలలేదు. ఊహకు కూడా అందని విషాదాన్ని మిగిల్చిన russia ukraine యుద్ధం. హౌసింగ్, రవాణా, వాణిజ్యం, పరిశ్రమలు, విద్యుత్, వ్యవసాయ రంగాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు నాటికి రష్యన్ దళాలు ఉక్రెయిన్లో ఇరవై శాతం భూమిని ఆక్రమించాయి. సుమారు ఎనిమిది మిలియన్ల ఉక్రేనియన్లు వేరే దేశాలకు శరణార్థులుగా వెళ్ళిపోయారు. యుద్ధం మిగిల్చిన చేదు జ్ఞాపకం ఉక్రేనియన్లను వెంటాడుతూనే ఉంది. యుద్ధం కారణంగా ఉక్రెయిన్లో జననాల రేటు దారుణంగా పడిపోయింది. యుద్ధం కారణంగా ఉక్రెయిన్ చిన్నపిల్లలను మరియు పౌరులను కోల్పోయింది. దాదాపు ఉక్రెయిన్ ఇక లేనట్టే అన్నట్టు మారిపోయింది. ఉక్రెయిన్ పునర్నిర్మాణం కోసం దాదాపు నాలుగు వందల ఎనభై ఆరు బిలియన్ డాలర్లు ఖర్చవుతుందని అంచనా. వెయ్యి రోజుల యుద్ధం మిగిల్చిన చేదు జ్ఞాపకాలు మర్చిపోలేనివి.
ఉక్రెయిన్ అణుబాంబుల తయారీకి సన్నాహాలు చేస్తుందన్న వార్తలతో ఇప్పుడు russia టెన్షన్ పడుతోంది. దీర్ఘశ్రేణి క్షిపణులను రష్యాపై ప్రయోగించేందుకు ఉక్రెయిన్కు అనుమతిచ్చింది అమెరికా. అమెరికా వెనక్కి తగ్గకపోతే ఇక అణుయుద్ధమే అంటూ russia హెచ్చరించింది.
ఇలాంటి మరిన్ని విషయాల కోసం ఇప్పుడే Adugu Tv ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Be alert, stay fit. అప్పటి వరకు స్టే ట్యూన్డ్ టు Adugu TV.